హిడ్మాను హిడ్మాను మరియు రాజీని ఒక ఆరుగురు ఉగ్రవాదులు, ఆరు ఆరుగురు మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసింది. ఈ ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టు పార్టీకి దళానికి ఎలాంటి నాయకుడు, మరో నాయకుడు వచ్చాడు. ఆయన పేరే దేవా. హిడ్మాకు హిడ్మాతో పాటు తను గెరిల్లా యుద్ధంలో పాల్గొనడం జరిగింది. ఈ ఈయన దే హిడ్మా కన్నా చాలా డేంజర్ మావోయిస్ట్ పార్టీ ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో చెప్పడం జరిగింది. దాదాపు హిడ్మా అనేవాడు, హిడ్మా గురించి తెలుసుకుందామంటే హిడ్మా దాదాపు ఐదో తరగతి, పదో తరగతి దాకా చదువుకున్నాడు. హిడ్మా పదిహేడేళ్ళ వయసులో పదిహేడు ఏళ్ళ వయసులోనే మావోయిస్ట్ పార్టీలోకి చేరడం జరిగింది. మావోయిస్ట్ పార్టీలో చేరిన హిడ్మా అంచెలంచెలుగా కేంద్ర కేంద్ర సెంట్రల్ సెంట్రల్ కమిటీ కమిటీ సభ్యుడిగా చేరడం జరిగింది. హిడ్మాకు చాలా బాంబులు, ఐఈడి బాంబులు లాంటి ఏకే ఫార్టీ సెవెన్లు లాంటి ఎన్నో తయారు తయారు చేసే విద్యను నేర్చుకొని యుద్ధాలు చేయడం, బాణాలతో రాకెట్ లాంచర్ లాంటి తయారు చేయడం హిడ్మాకు వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే అడవిలో పుట్టాడు, అడవిలోనే నాయకుడిగా ఎదిగాడు, అడవిలో పట్టు ఉంది. బస్తర్ ప్రాంతంలో దాదాపు అడుగు అడుగున హిడ్మాకు తెలుసు. ఎందుకంటే హిడ్మా పుట్టింది అక్కడే, పెరిగింది అక్కడే, చదువుకుంది అక్కడే, విద్య విద్య వైద్యం విద్య అంతా చేసింది అక్కడే. తనకు బస్తర్ ప్రాంతం మొత్తం వెన్నతో పెట్టిన విద్య. ఈ హిడ్మాకు హిడ్మా దాదాపు మూడు దశాబ్దాలుగా పోలీస్ లిస్టులో ఉన్నాడు. హిడ్మాపై కోటి రూపాయల రిమాండ్ ఉంది. హిడ్మాకు చాలా దాదాపు ఎంతోమంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు హిడ్మా చేతిలో. ఎన్నో బ్లాంబ్ బ్లాస్టులతో హిడ్మా చాలా మందిని హత్య చేయడం జరిగింది. అందువల్ల హిడ్మాపై కోటి రూపాయల రివార్డు ఉండడంతో హిడ్మాను ఎవరైనా పట్టిస్తే వారికే రిమాండ్ ఇస్తామని పోలీసు వాళ్ళు ఎప్పుడైనా చెప్పేవారు. దీనితో ఇలా జరగడంతో హిడ్మాను పెళ్లి అడవుల్లో ఎన్కౌంటర్ చేశామని పోలీసులు చెప్పడం జరుగుతుంది. ఏపీ డీజీపీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పడం జరిగింది. అయితే హిడ్మా హత్య, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మరో నేత దేవా రంగంలోకి దిగాడని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. Please subscribe, share, comments.